హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Hema vlogs Assam అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసుకున్న వాళ్ళు నాకైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది, నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఫస్ట్ టైం మీకు ఫస్ట్గా తెలుస్తుంది. అలాగే నేను ఇదివరకు చేసి పెట్టినవి కూడా చూడడానికి అవుతుందన్నమాట. అలాగే నా ప్రతి వీడియో చూసి లైక్ చేయడం కూడా మానకండి. నేను ఈరోజు మీకు వచ్చి అవిసె గింజల కారం పొడి తయారీ విధానం చూపిస్తున్నాను. అవిసె గింజలు ఏంటంటే చాలా మంచిదండి. అవిసె గింజలు తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది, మన స్కిన్ కూడా కొంచెం బాగుంటుంది. దాంట్లో కనేసి నేను ఏంటంటే పల్లీలు రెండు స్పూన్లు వచ్చి ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు ఎండుమిర్చి తీసుకున్నాను. అంటే నేను కారం కొంచెం తక్కువ తీసుకుంటాను కాబట్టి నేను ఐదారు తీసుకున్నాను. లేదు మేము కారం తింటాము తినగలము అని అనుకునే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే అవిసె గింజలు ఏంటంటే నేను చెప్పాను కదండి ఇప్పుడే చాలా మంచిదని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హార్ట్కి కూడా చాలా మంచిదండి, గుండెకి చాలా మంచిది. అలాగే మనకి ఏంటంటే గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ చేస్తుందండి. అందుకు అవిసె గింజలు చాలా చాలా మంచిది. ఈ వీటితో నేను ఏంటంటే పొడి చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ పొడి చేసుకునే విధానం ఏంటంటే మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి, వన్ బై వన్. ఏది కూడా నూనె వేయ నూనె కానీ ఇంకేం వేయ అవసరం లేదండి. జస్ట్ మన ప్యాన్లోని డైరెక్ట్గా వేయించుకోవడమే. అవి వేయించుకున్నప్పుడు కూడా మనం ఏంటంటే కలర్ చిన్నది మా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి. మరీ ఓ ఎక్కువ వేపడం అది ఏం అవసరం లేదు, కొంచెం చేంజ్ అవుతే చాలు. ఎందుకంటే అవిసె గింజలు చాలా తొందరగానే వేడెక్కిపోతుంది. అందుకనేసి ఏంటంటే కొంచెం కలర్ మారితే సరిపోతుంది. నేను చెప్పాను కదండి, తర ఏవైనా సరే మనం వన్ బై వన్ వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇందులో కావాలంటే నువ్వులు, ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఆ రెండు నా దగ్గర అవైలబుల్ లేవని నేను స్కిప్ చేసేసాను. కానీ నువ్వులు కొబ్బరి పొడి కానీ వేస్తే ఈ టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు ఉంటుంది, బాగుంటుంది. నేను అలా కూడా ట్రై చేశాను, అది కూడా బాగుంది. ఇప్పుడు నేను ఏంటంటే నా పొడికి అయిపోయింది, మళ్ళీ ఎలాగ చేసుకోవాలి కదా అని మీకు వ్లాగ్ చేసి చూపిస్తాను. కానీ నేనైతే ఎప్పుడు కూడా నువ్వులు ఎండు కొబ్బరి కూడా వేసే చేస్తానన్నమాట. అలాగే ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టుకునే ముందు ఏంటంటే కొంచెం రాళ్ళుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పు అంటే పెద్దగా ఉంటుంది కదా, నేను ఏంటంటే సాల్ట్ వేసుకోకుండా ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఈ ఉప్పు ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకనేసి నేను ఆ ఉప్పు నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను వేసుకుంటున్నాను అనమాట మిక్సీ పట్టే ముందు. అవి వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఉప్పు మనం ఏంటంటే ఉప్పు అప్పుడు కలుపుకునే కన్నా మనం రైస్లో తినేటప్పుడు కన్నా ఇప్పుడు మనం పొడిలోనే కలిపేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అబ్బా స్మెల్ చూస్తేనే చాలా చాలా బాగుంది. ఇది ఏంటంటే ఇడ్లీలోకి వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. నెయ్యిలో కానీ నువ్వుల నూనెతో కానీ ఆయిల్తో తీసుకునేటప్పుడు నువ్వుల నూనెతో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
కానీ ఇడ్లీలోకైనా రైస్లోకైనా మంచి బాగుంటుందన్నమాట. వేడి అన్నంలోకి పిల్లలకు కూడా చేసి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. అదే నేను ఇది ఏంటంటే స్టోర్ చేయడానికి ఏంటంటే ఒక స్టీల్ డబ్బాలోకి తీసుకున్నాను. అది తడి లేకుండా ఉండేలా చూసుకోవాలన్నమాట. మనం తీసుకున్న స్టీల్ డబ్బా అవునే గాజు సీసాలోకి తీసుకోండి, ప్లాస్టిక్లో మాత్రం వద్దు. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలో ఒకసారి నేను వేసాను, కానీ ఆ ప్లాస్టిక్ స్మెల్కి పాడైపోయింది. ఆ స్మెల్ కూడా అంత బాగాలేదండి తినేటప్పుడు. అందుకని గాజు సీసాలో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ తీసుకుంటే, స్టీల్ డబ్బా ఏంటంటే మనం తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఎందులోకి తీసుకున్న తడి లేకుండా.